ఇకపోతే హైదరాబాద్ లో కొత్త ఐటీ పార్క్ 450 కోట్ల రూపాయలతోటి క్యాపిటల్ ల్యాండ్ కంపెనీ ఒప్పందం. సీఎం రేవంత్ రెడ్డితో ఉన్నత స్థాయి సమావేశంలో ప్రకటన. 10 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు హైదరాబాద్ అభివృద్ధిలో మరో మైలురాయిగా నిలుస్తుందన్న సీఎం. ముగిసిన సింగపూర్ పర్యటన నేడు దావోస్ కు సీఎం మంత్రి శ్రీధర్ బాబు గారు 24న తిరిగి రాష్ట్రానికి రాక. ఓకే, దీనికి సంబంధించి మనకు నిన్న సింగపూర్ నుంచి ఆ డాటా అందింది. దానికి సంబంధించిన డాటా మనం చూద్దాం. సింగపూర్ లో మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ మేటి నగరంగా తీర్చిదిద్దడమే ప్రధాన ఎజెండాగా సాగిన వీరిద్దరి పయనం ఆ జోడెద్దుల్లాగా ఇరువురు సింగపూర్ కు సంబంధించి నిన్న మొన్న ఒక్కరోజే 7,000 కోట్ల రూపాయల పెట్టుబడులను తెలంగాణ రాష్ట్రానికి ఆ సానుకూల వాతావరణాన్ని తీసుకురావడంతో పాటుగా నిన్న 450 కోట్ల రూపాయలతోటి తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంలో ఒక సూపర్ పార్కును, ప్రపంచ స్థాయి సుందరీకరణ పార్కును తీసుకురావడానికి సంబంధించి ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. ఇకపోతే దాంతో పాటుగా ఏదైతే మంథనిని అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారికి ఆ మంథని బస్టాండ్ కు సంబంధించి ప్రాచీన ప్రాంతంగా ఉన్నటువంటి మంథని, మరి అదేవిధంగా కాళేశ్వరం బస్టాండ్ కు సంబంధించి దాదాపుగా 5 కోట్ల రూపాయల మంజూరు చేయడం జరిగింది. దానికి సంబంధించి కాళేశ్వరం బస్టాండ్ కు సంబంధించి దాదాపుగా 4 కోట్లు, అదేవిధంగా మంథని బస్టాండ్ ఆధునీకరణకు సంబంధించి కోటి రూపాయల ఫండ్ రిలీజ్ చేయడం జరిగింది. శ్రీధర్ బాబు గారి కృషి వల్లనే ఈ ఫండ్ రావడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనం ఇప్పుడు చూడాల్సి. ఇకపోతే.
ఓకే, ఓవైపు ఈ విధంగా ఉన్నా ఉంటే సింగపూర్ నదిపై బోటులో ప్రయాణిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారు. పెట్టుబడులే లక్ష్యం. దావోస్ కు చేరుకున్న సీఎం బృందం fourth city, skill varsity, data సెంటర్లపై special focus, IT, pharma, bio science పైన ప్రత్యేక దృష్టి. నేటి నుంచి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు, ప్రపంచ స్థాయి కంపెనీల అధినేతలతో భేటీ, ఒప్పందాలు చేసుకునే అవకాశం. విజయవంతంగా ముగిసిన సింగపూర్ పర్యటన, చివరి రోజు పారిశ్రామికవేత్తలతోటి వరుస మీటింగ్లు. ఓకే, సింగపూర్ పర్యటన ముగించుకుని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు రాష్ట్ర ప్రతినిధి బృందం దావోస్ కు చేరుకుంటుంది. భారీ పెట్టుబడుల సాధనే లక్ష్యంగా ఈ టూర్ కొనసాగనుంది. అక్కడ 4 రోజుల పాటు వారు జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో వార్షిక సదస్సులో సీఎం, మంత్రి, అధికారులు పాల్గొంటారు. హైదరాబాద్ లో ఇప్పటి వరకు క్యాపిటల్ ల్యాండ్ IT park ఏర్పాటు చేయడానికి దాదాపుగా 450 కోట్ల రూపాయలను పెట్టుబడి పెట్టేందుకు సింగపూర్ టూర్ లో ఇండస్ట్రియల్ మినిస్ట్రీ, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎంఓయూ కుదుర్చుకుంది. అత్యంత ప్రాధాన్య దేశంగా భారత్ దావోస్ లోని వరల్డ్ ఎకనామిక్ ఫోరం మీటింగ్ లో ప్రపంచ వ్యాప్తంగా బిజినెస్ మెన్స్, ప్రపంచ వ్యాప్త వరల్డ్ ఎకనామిక్ కు సంబంధించి అత్యంత ప్రాధాన్యత కలిగిన దేశంగా భారతదేశం ఉండబోతుంది. అతిపెద్ద ప్రతినిధుల బృందాన్ని పంపుతున్న కేంద్రం దేశానికి పెద్ద స్థాయిలో వరద విధంగా పెట్టుబడులు వరదలెక్క రావాలనే ఉద్దేశంతో పనిచేస్తా ఉంది. టీంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సీఎంలు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ఆ విజన్ ఉన్న నాయకుడిగా పేరుగాంచినటువంటి చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళ రాష్ట్రానికి సంబంధించి పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా పనిచేస్తా ఉన్నారు. ఒకవైపు ఇది నడుస్తా ఉంటే ఆ ఆ భారత్ డబుల్ ధమాకా ఖోఖోకు సంబంధించి తొలి ఖోఖో ప్రపంచ కప్ విజేతగా భారత్. పురుషులు మహిళల విభాగంలో వరల్డ్ కప్ మనమే. నేపాల్ పై 54-36 తేడాతో పురుషుల టీం విక్టరీ. ఆదేశం పైనే 78-40 తేడాతో మహిళల జట్టు విజయం. అభినందనలు తెలిపిన ప్రధాని మోడీ, సీఎం రేవంత్. ఓకే, ఇకపోతే బిందాస్ కేసీఆర్, కేసీఆర్ బిందాస్ గా ఉన్నాడు. రంది లేదు, రప్ప లేదు, నెలకు 3.5 లక్షల జీతం, ఎమ్మెల్యే జీతం వస్తా ఉంది, ప్రజలను కలిసేలేదు, ఫామ్ హౌస్ విడిచేలేదు. నయా కుంభకర్ణ అవతార వ్యక్తి జనానికి దూరంగా ఉండి ప్రతిపక్ష హోదా అనుభవిస్తూ బిందాస్ గా ఉంటాడు అని దిశ పేపర్ ఇస్తా ఉంది. ఆ కేసీఆర్ బిందాస్ ప్రజలకు చేరువయ్యేందుకు ఆసక్తి చూపిన నేత. ఎవడ్రాడు, ఎవడ్రా ప్రజల దగ్గర పోదామంటాడు. మన ముఖ్యమంత్రి అయినా ప్రజలే లేదా అంటుండు అని అంటుండు అంటే అంటుండు. ఓకే, సోషల్ మీడియాలో వీడియో వైరల్, ప్రజల నుంచి సర్వత్రా విమర్శలు. ఎమ్మెల్యే గాను నియోజకవర్గ ప్రజలకు దూరమే, పార్టీ అధ్యక్షుడు, ప్రధాన ప్రతిపక్ష నేతగాను కీలక పోస్టులు దేనికి న్యాయం చేయని గులాబీ బాస్.
కేసీఆర్ పరిస్థితి ఎట్లుందంటే అటు ఎమ్మెల్యేగా ప్రజలకు అందుబాటులో ఉండడు, ప్రతిపక్ష నేతగా రాష్ట్ర ప్రజల కోసం పనిచేయడు, ఓనీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా కూడా అందుబాటులో ఉండకుండా బిందాస్గా ఉండడంతో దేనికి న్యాయం చేయనప్పుడు ఈ టోపీ ఎందుకు రా నాయన పిట్టల దొరలే. కానీ వాళ్ళ పార్టీకి సంబంధించిన వారు అదేవిధంగా రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఎందుకు ఈ పిట్టల దొర? హిమాంశుతో వ్యవసాయ పనులు చేయిస్తున్న కేసీఆర్ పూర్తిగా రిటర్న్ చేయి, ప్రజలకు శిక్షలా బాధిస్తున్న మాజీ సీఎం మిస్టర్ కేసీఆర్. ప్రజలకు నువ్వు శిక్ష వేయడం కాదు, నిన్ను ప్రజలు శిక్ష వేసి 10 సంవత్సరాల పాటు అధికారం అనుభవించిన తర్వాత ప్రజల గురించి పట్టించుకోలేదని, అమరవీరుల త్యాగాలు మర్చిపోయినావని, ఉద్యోగ విద్య ఉపాధి అవకాశాలు నిర్వీర్యం చేశావని, నయా నవాబు లెక్క ఈ రాష్ట్రాన్ని పందికొక్కులు లెక్క 4 కుటుంబాలే మొత్తం నలుదిక్కులా వ్యాపించి ఈ రాష్ట్ర ఆర్థిక సంపదను పూర్తి స్థాయిలో దోచుకొని తెలంగాణ ఆర్థిక వనరులు ఫుట్బాల్ బుద్ధి తేల్చి తెలంగాణ ప్రజల రక్తాన్ని జలగల్లా పీల్చిర్రని చెప్పి మీకు అధికారాన్ని ఇవ్వలే. నువ్వు ప్రజలకు శిక్ష చేసుడు కాదు కేసీఆర్, నిన్ను ప్రజలు శిక్ష చేసారు. ఓకే, ఇక ఎమ్మెల్యే కానీ ముఖం చాటు నీ ముఖం చూస్తలేరు జనం, కానీ పక్క పెట్టి. కానీ ఇదేంది కవిత ఢిల్లీ నడిబొడ్డుల లిక్కర్ దంద చేసి తెలంగాణ ఇజ్జత్ మొత్తం పరువు మొత్తం తెలంగాణను సర్వనాశనం చేసి తెలంగాణలో ఆడబిడ్డలంటే సారా దంద కూడా చేస్తారా, ఇంత ఘోరం ఉంటుందా అని చెప్పి సౌత్ గ్రూప్ అని చెప్పి నార్త్ గ్రూప్ అని చెప్పి రచ్చ రచ్చ వేసి బయటికి వెళ్ళి పిడికిలు బిగించి కిందికాచి ఏడ్చి అంగడంగడి చేసిన కవితమ్మ పసుపు బోర్డు గురించి ఏదో మాట్లాడుతా ఉంది, అది చూద్దాం. బెంజ్ కారు ఉంటే అంబాసిడర్ ఎందుకు ఇచ్చారు? పసుపు బోర్డు రాగానే సరిపోదు, మద్దతు ధర ఇవ్వాలి. బీజేపీ కార్యక్రమంలో పసుపు బోర్డు ప్రారంభోత్సవం, స్థానిక ప్రజాప్రతినిధులకు సైతం సమాచారం ఇవ్వలే. ఎంపీ అరవింద్ గాలి మాటలు ఆపాలి, ఎమ్మెల్సీ కవిత. సరే, కొద్దిగా అరవింద్ ఓవరే చేసిండు అనుకుందాం, కానీ నువ్వు పసుపు బోర్డుకు తెచ్చింది ఏం లేదు కదా, మీ పాత్ర ఏం లేదు కదా. ఉన్నట్టు ఎందుకు పెద్ద పగటి పాలు పలకడం? మీ పాత్ర ఏదైనా ఉన్నాయంటే 3 బీర్లు 6 కోటర్లు అంతవరకే. మహాకుంభ మేళాలో భారీ అగ్ని ప్రమాదం, 2 గ్యాస్ సిలిండర్లు పేలడంతో మంటలు, కాలి బూడిదైన 100కు పైగా టెంట్లు. శాస్త్రి బ్రిడ్జ్ సమీపంలోని సెక్టార్ 19 క్యాంపులో ఘటన, సహాయ చర్యలను పర్యవేక్షించిన సీఎం యోగి.
కుంభమేళకు 20,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని అంచనా వేసినటువంటి యోగి సర్కార్ 7,000 కోట్లను కుదించి 7,000 కోట్ల రూపాయల ఖర్చు పెట్టడానికి ఒప్పందాలు చేసుకుని దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి 7,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్పడం జరిగింది. కానీ కుంభమేళా వల్ల ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి దాదాపుగా 3.5 లక్షల కోట్ల ఆదాయం సమకూరనున్నది. ప్రయాగ్రాజ్కు విమాన రేట్లు దాదాపుగా గతంలో ఇండియాలో ఎక్కడి నుంచి చూసినా 2200 రూపాయలు ఉంటే కుంభమేళా సమయానికి వచ్చేసరికి ప్రయాగ్రాజ్కు విమాన ధరలు 18,000 రూపాయలు. ప్రయాగ్రాజ్కి కుంభమేళాకు సంబంధించి గతంలో 34 ట్రైన్లు నడిస్తే నేడు 270 ట్రైన్లు నడుస్తా ఉన్నాయి. టికెట్ 2 రెట్లు పెరిగింది. అదేవిధంగా చిన్న మధ్యతరగతి కోకాకోలా, పెప్సీ, రిలయన్స్, డాబర్, గీబర్ మొత్తం భారతదేశానికి సంబంధించిన ప్రతి ఇండస్ట్రీ కుంభమేళాలో పెద్ద ఎత్తున అడ్వర్టైజ్మెంట్ కార్యక్రమాలు నడుస్తా ఉన్నాయి. Water delegations, self security, hotels, managements total. ఈ విధంగా కుంభమేళా వల్ల దాదాపుగా కుంభమేళా జరుగుతున్న ఈ 40 రోజుల్లో ప్రపంచ వ్యాప్తంగా ఉన్న విదేశీయులు దాదాపుగా 12 లక్షల మంది కుంభమేళకు హాజరు కానున్నారు. కుంభమేళాకు వెళ్ళే ఒక్కో వ్యక్తి కనీసం 12,000 నుంచి 15,000 రూపాయల ఖర్చు పెట్టనున్నాడు. ఈ డబ్బంతా, ఈ ధనమంతా యోగి సర్కార్ ఉత్తరప్రదేశ్కు చెందనుంది. కానీ సేఫ్టీ ప్రికాషన్స్ వాడకుండా నిత్యం దేవుడి పేరు చెప్పి ఏదో పేరు చెప్పి ఏదో పేరు చెప్పి అటువంటి యోగి సర్కార్ కుంభమేళాను ప్రపంచవ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహించాల్సినటువంటి సర్కార్ కొంచెం హంగు ఆర్భాటానికే ప్రయత్నిస్తా ఉన్నట్టు తెలుస్తా ఉంది. మహాకుంభమేళాలో అగ్ని ప్రమాదం, గ్యాస్ సిలిండర్లు పేరునే కాలికూడదైన 100 టెంట్లు. ఓకే, భట్టి విక్రమార్క. ఓకే, 10 లక్షల మందికి ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదే ఏదైతే భూమి లేని నిరుపేదలకు ఫుడ్ సెక్యూరిటీ కార్డు, ఉపాధి హామీ పథకంకు సంబంధించిన పని చేస్తే కనీసం 20 రోజులు కనుక పనిచేసినట్లయితే వారి అకౌంట్లో మొదటి విడతగా 6,000, తర్వాత విడతగా 6,000, 12,000 రూపాయలు జమ చేయనున్నారు. 10 లక్షల మందికి ఆత్మీయ భరోసా కొలిక్కి వచ్చిన లబ్ధిదారుల ఎంపిక, ఉపాధి హామీ కార్డు కంపల్సరీ. ఏడాదిలో కనీసం 20 రోజులు పనిచేసి ఉంటేనే స్కీమ్ వర్తింపు. 2 విడతల్లో ఏడాదికి 12,000 జమ. గణతంత్ర దినోత్సవం నుంచి పథకం స్టార్ట్. ప్రతి సీజన్ కు 600 కోట్ల వ్యయం. భూమి లేని కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా స్కీమ్ తో కాంగ్రెస్ ప్రభుత్వం భరోసా కల్పించనున్నది. ఈ స్కీమ్ ఈ నెల 26 నుంచి ప్రారంభించనుండగా ఏడాదికి 2 విడతల్లో 12,000 జమ చేయనున్నది. ఈ స్కీమ్ కు సంబంధించి ప్రభుత్వం కసరత్తు చేస్తుండగా లబ్ధిదారుల ఎంపిక కొలిక్కి వచ్చినట్టు తెలుస్తా ఉంది. 10 లక్షల మంది లబ్ధిదారులుగా రాష్ట్ర ప్రభుత్వం ఒక అంచనాకు వచ్చింది. Okay, good news to TGS workers. గ్రామ సభలోనే లబ్ధిదారుల ఎంపిక, ప్రజల మధ్య నిర్ణయాలు గత పాలకుల మాదిరిగా నాలుగు గోడల మధ్య ఉండదు. 26 నుంచి రైతు భరోసా, ఆత్మీయ భరోసా, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సంక్షేమ పథకాలకు సంబంధించి లబ్ధిదారుల ఎంపిక గ్రామ సభల్లోనే జరుగుతుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఆదివారం ఖమ్మం జిల్లాలో పర్యటించిన ఆయన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ విధంగా ఈ సందర్భంగా మాట్లాడుతూ తమది ప్రజా ప్రభుత్వం అని ప్రజల మధ్యనే నిర్ణయాలు తీసుకుంటామని వెల్లడించారు. ఈ నెల 26 నుంచి రైతు భరోసా, ఆత్మీయ భరోసా పథకాలను ప్రారంభించబోతున్నట్టు వివరించారు. ఓకే, ఆ ఈటల రాజేందర్ ఏదో అప్పుడప్పుడు ఈటల రాజేందర్ నేనున్నా అని నన్ను గుర్తించండి జర ప్లీజ్ నన్ను గుర్తించండి అని చెప్పి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. లంచం ఇస్తేనే బిల్లులు క్లియర్, అధికారులు లోకల్ మాదిరి వేధిస్తా ఉన్నారు. సీఎం మంత్రులకు పాలనపై పట్టుందా? అరుంధతి నగర్లో భూమాయ, పేదల జోలికి వస్తే చూస్తూ ఊరుకోము. పనిచేయాలి రాజేందర్ సార్, బార్ బార్ డైలాగులు పనిచేయాలి. మనం ఉన్న 4 ఫీట్లు అని తెచ్చుకోవాలి. మంచిగానే ఉండే కానీ బీజేపీ వెనక పురాణ అధ్వానం. అసైన్ ల్యాండ్ లో కమర్షియల్ కాంప్లెక్స్ గజం 2 లక్షల కొనుగోలు, హైరైజ్డ్ బిల్డింగ్స్ నిర్మించిన పెద్దలు విభిన్నంగా రెవెన్యూ అధికారుల తీర్లు, కొందరికి ఎన్ఓసీలు, మరికొన్ని రిజర్వ్ యథేచ్ఛగా సేల్ డీడ్స్ చేసిన సబ్ రిజిస్ట్రార్లు ప్రభుత్వం సమీక్షించాలని సూచించిన సుప్రీంకోర్టు రెగ్యులరైజ్ చేస్తే ప్రభుత్వానికి వేల కోట్ల ఆదాయం 100%. దీనిపై ఫోకస్ పెట్టాలి తెలంగాణ ప్రజా ప్రభుత్వం. ప్రజలకు సంబంధించిన, పేద ప్రజలకు సంబంధించిన భూమి, దీన్ని కొంతమంది పెద్దలు రైజ్డ్ బిల్డింగ్ నిర్మిస్తే వారికి ఎన్ఓసి ఇవ్వడం అత్యంత బాధాకరమైన విషయం. ఓకే, మేడ్చల్ షామీర్పేట్ కారిడార్లు వినూత్న మార్గాలు, రెండింటితో ఎయిర్పోర్ట్ మార్గం అనుసంధానం. జేబీఎస్ వద్ద ప్రపంచ స్థాయి integrated metro rail hub, metro MD NVS Reddy క్షేత్రస్థాయి పరిశీలన. ఎన్ని చెప్పినా కొంచెం మెట్రో వీకే కనిపిస్తా ఉంది. మెట్రో ఆదాయం ఊహించిన ఆదాయం వస్తలేదు. నేడు ట్రంప్ ప్రమాణం మంచిది, భారతీయులకు ఒరిగేది ఏమి ఉండదు నాకు తెలిసి. కాకపోతే కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్కు రాష్ట్ర ప్రభుత్వం మరోమారు విజ్ఞప్తి చేసింది. 40,000 కోట్ల రూపాయలను ఇవ్వండి, కేంద్ర బడ్జెట్ లో కేటాయింపులు చేయాలని ప్రపోజల్స్ ఏపీతో సమానంగా తెలంగాణను చూడాలి. అని చూడరు, సమానంగా కాదు కదా, 10 పైసలు చూడరు. బీజేపీ సిద్ధాంతమే అట్లా. Metro, Musi, future city, triple R ప్రాజెక్టులకు నిధులు ఇవ్వండి, స్పోర్ట్స్ స్కిల్ వర్సిటీలకు సహకారం అందించాలి, కేంద్ర ప్రభుత్వాల కింద ఇచ్చే పథకాలకు నిధులు పెంచండి, ఐఐఎం కేంద్రీయ విద్యాలయాలు, నవోదయాలు ఏర్పాటు చేయాలి, పెండింగ్ నిధులన్నింటినీ విడుదల చేయండి. చెయ్యరు. ఇంకా మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501 సేవ్ చేసుకోగలరు. Thank you.